telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అదిరిపోయే రెండు శుభవార్తలతో పాటుగా ఒకటి బ్యాడ్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగా అనర్హతలు ఉండడం వల్ల రద్దు చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక కొత్త పెన్షన్లను పంపిణీ చేసి ఒక నెల ముందే చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం జీవోని విడుదల చేసింది. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై భారీ అప్డేట్ని విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరి బ్యాంక్ ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేయబడుతున్నాయి. ఇక పదకొండు రకాల ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్ వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే ఏదైతే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో సీఎం revanth reddy గారు, ఇక ఆ కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియ భాగంగా అనేక రకమైన కొత్త అప్డేట్స్ని తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక అప్డేట్స్ ఏంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాలలోపు ఆ మహిళలకు మహాలక్ష్మి pathakam కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను కూడా పంపిణీ చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఈ నెల ఈ నెలలోనే లేదంటే వచ్చే నెలలోనే డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి pathakam కింద డబ్బులు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకమైన జీవోని అయితే విడుదల చేసింది. ఇక ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు, ఎవరెవరికి మహాలక్ష్మి pathakam కింద డబ్బులు పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారం తెలుసుకుందాము. దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. వీడియోని చూడడమే కాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలగ కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా ఇటు వృద్ధాప్యం రాకున్న వృద్ధాప్య పెన్షన్లు, బీడీలు చేయకున్న బీడీల పెన్షన్లు, అదేవిధంగా మనకి హెచ్ఐవి అవెండ్ ఫేక్ అంటే మనకి ఏదైతే బోగస్ సర్టిఫికేట్లు చూపిస్తూ అనర్హతలు కలిగి ఉన్నప్పటికీ పెన్షన్ డబ్బులు ఎవరైతే పొందుతున్నారో వారందరినీ గుర్తించి ప్రభుత్వం పెన్షన్ల పథకాల నుంచి పూర్తిగా అయితే రద్దు చేయబడుతుందని తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హ అర్హతల జాబితాని గుర్తించాలని, అర్హతల జాబితాని సిద్ధం చేయాలని మనకి మంత్రి సీతక్క ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త అర్హతల జాబితాల్లో ఎవరు పేర్లు ఉంటాయో వారికి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ నవంబర్ నెల మొదటి వారం లేదంటే అక్టోబర్ నెల చివరి ఆఖరిలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని తెలపడం అయితే జరిగింది. ఇప్పుడు తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద కూడా ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను జమ చేయనున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ నెల చివరి ఆఖరిలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక అప్పటి వరకు ఎవరైతే బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates చేయించుకుని వారు ఎవరైనా ఉంటే అప్డేట్స్ని చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.